క్యారెట్ హల్వాకి కావలసిన పదార్థాలు: క్యారెట్, చక్కెర, గోడంబి ద్రాక్ష, నెయ్యి, యాలక్క బుడ్లు. ఇవన్నీ బాగా తురుముకోవాలి. ఈ విధంగా చేసుకోవాలి. క్యారెట్ హల్వా చేసే విధానము: కడాయి పెట్టుకొని అందులోకి నెయ్యి వేయాలి. నెయ్యి కాగిన తర్వాత గోడంబి ద్రాక్షను వేయాలి. క్యారెట్ తురుమును వేసుకోవాలి. కొద్దిగా నీరుని వేయాలి. పది నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఇందులోకి చక్కెరని వేయాలి. ఇలా అయిన తర్వాత ఇందులోకి యాలక్క బుడ్లను వేసుకోవాలి. ఇంకా దింపుకోవాలి. క్యారెట్ హల్వా రెడీ.